Hi, hello, namaste. Welcome back to our channel Laddu vlogs 369. ఇవాళ నేను మీకు ముల్లంగి ఎండు చేప మామిడి ఒరుగులతో మంచి పులుసు రెసిపీ చూపిస్తానండి. నోరు చప్పబడిపోయినప్పుడు ఇలాంటి పులుసులు తిన్నట్లయితే కనుక కమ్మగా కడుపు నిండా తింటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసేద్దాం. నేను ఇక్కడ పెద్ద సైజు 2 ముల్లంగిలను అయితే తీసుకున్నాను. అలాగే మామిడి ఒరుగులు కూడా తీసుకున్నాను. వీటిని దంచి నీళ్ళల్లో నానబెట్టుకుని తర్వాత కూరలో వేయాలి. పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయ సైజ్ అంత చింతపండు, ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాను. ఎండు చేపల్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకున్నాను. ఇందులో ఆయిల్ వేసి హీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు అయితే యాడ్ చేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేశాను. ఇవి ఒక 2 నిమిషాలు చిట్టపటలాడాక ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయల మిశ్రమాన్ని యాడ్ చేసేస్తున్నాను. ఇవి కొంచెం అంత కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మనకు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది పులుసు కాబట్టి మనకు కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలకి మధ్యలో ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా వేసుకుంటే పులుసు ఉడికేటప్పుడు మిరపకాయల్లోకి పులుసు పట్టి తినేటప్పుడు నంచుకుంటూ భలే ఉంటుంది. ఇప్పుడు ఇందులో టమోటాలని యాడ్ చేస్తున్నాను. నేను ఒక 2 పెద్ద సైజు టమాటాలు అయితే తీసుకున్నానండి. పండు టమాటాలు అయితే మనకు ఇంకా గ్రేవీకి చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టమాటాలు మగ్గడానికి కొంచెం పసుపు, అలాగే నేను రాళ్ళుప్పు యూజ్ చేస్తున్నాను. రాళ్ళుప్పు వేయడం వల్ల కూరకి మంచి రుచి వస్తుంది కనుక రాళ్ళుప్పు నేను యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర లేనట్లయితే కనుక సాల్ట్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ముల్లంగి నేను పొట్టు తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా రౌండ్ షేప్లో అయితే కట్ చేసుకున్నాను. వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు టమాటాలు మగ్గిపోయాయి కదా, ఇందులో కొంచెమంత కారం అయితే యాడ్ చేస్తున్నాను. కారం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు యాడ్ చేసాం కదా, చూసి వేసుకోవాలి. ధనియాల పొడి కొంచెం వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కల మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసి ముక్కలకి బాగా ఉప్పు కారాలు పట్టే విధంగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మనకు ఫ్రై చేసుకున్న తర్వాత సరిపడా నీళ్ళైతే వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. మనం పచ్చివే వేసాం గనక నీళ్లు పోసి మగ్గించుకున్నట్లయితే మనకు త్వరగా ఉడుకుతాయి. చింతపండు పులుసు వేయకముందే నీళ్లు వేసి మగ్గించుకోవాలి, లేదంటే ముందుగానే మనం ఉడకబెట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు బాగా తెరలిపోతుంది కదా, ఇందులో మామిడి వరుగులు అయితే వేసేసాను. ఈ మామిడి వరుగుల్ని ముందుగా దంచి తర్వాత నీళ్ళలో నానబెట్టి పులుసులో వేయాలండి. అప్పుడే వీటికి మంచి రుచి అయితే వస్తుంది. ఇప్పుడు మనకు ఆయిల్ అయితే పైకి తేలింది కదా, ఒక 80% మనకు కుక్ అయిపోయినట్టేను. ఇప్పుడు ఇందులో చింతపండు రసం అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. బాగా ఇలా తెల్లుతున్నప్పుడు ఎండు చేప ముక్కల్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి తాటాకు చేపలు అంటారండి మా నెల్లూరు సైడు. ఈ ముక్కలు వేస్తే గనక పులుసు కమ్మగా ఉంటుంది. జలుబు చేసినప్పుడు, జ్వరం ఉన్నప్పుడు, ఏదైనా నోటికి కమ్మగా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే గనక చాలా రుచిగా ఉంటుంది. కమ్మగా 4 ముద్దలైతే తింటారు. సో మనకు ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోయిందండి. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది కదా. సో మనం ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ముల్లంగి ఎండు చేప మామిడి వరుగుల కూర అయితే మనకు రాగి సంగటి, చపాతీ, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Laddu vlogs 369 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. Thank you for watching friends. Thank you.